Bigg Boss నిన్నటి ఎపిసోడ్, నిన్నటి ఎపిసోడు, మొన్నటి ఎపిసోడు, అంతకుముందు ఎపిసోడు, ఈ వారం అంతటా కూడా అదే తతంగం. అసలు ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అంశం గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. మరి ఎందుకురా మాట్లాడుతున్నావు అని అడగొచ్చు. కాకపోతే ఏంటంటే, సపోర్ట్ చేసేవాళ్ళు, సీజన్ చూసేవాళ్ళు ఇట్లాంటివి కూడా ఉంటాయని ఓ చిన్న అవగాహన తెచ్చుకుంటే చాలు, అంతమించి ఇంకేం అవసరం లేదు. రీజన్ ఏంటంటే, కావాలని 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 ఫుటేజ్ కోసం అంత కష్టపడి అంత తాపత్రయపడాల్సిన అవసరం లేదు. ఒక వారం సేవ్ అయ్యారు అంటే నామినేషన్లో ఉండి ఎలిమినేట్ అవ్వకుండా ఒక వారం సేవ్ అయ్యారంటే కొద్దో గొప్ప బయట వాళ్ళకి ఏదో సింపతియో లేకపోతే ఎంటర్టైన్ పరంగా వీళ్ళు ఏదో చేస్తున్నారనో ఉంది, ఫ్యాన్ బేస్ ఉంది. అది లోపల ఉన్నా కూడా అర్థమైద్ది. ఎందుకంటే ఓకే, ఆ వారం ఏం ఆడలేదు కాబట్టి ఈ అమ్మాయి వెళ్ళిపోయింది, ఈ వారం ఏం ఆడట్లేదు కాబట్టి వీళ్ళు వెళ్ళిపోతారేమో అని కూడా అనుకోవచ్చు. మనం ఇచ్చిన ప్రదర్శన it's okay, ఏదో ఒకటి చేస్తేనే మమ్మల్ని ఇక్కడ ఉంచుతారు అన్న క్రమంలో ఏది పడితే అది చేసేసుకుంటూ ఫుటేజ్ కోసం మనల్ని మనం హింసించుకుంటూ అవతల వాళ్ళని హింసిస్తూ శారీరకంగా మానసికంగా ఏంటి స్ట్రాటజీలన్నీ ఎవరి కోసం మాట్లాడుతున్నానో మీకు ఇప్పుడు ఇప్పటికే అర్థమై ఉంటుంది. మర్యాద మనీష్ గురించి అండ్ అలాగే దమ్ము శ్రీజ గురించి, అలాగే ఆ మాస్క్ మ్యాన్ గురించి, అలాగే ఇంకో కామనర్ అమ్మాయి, ఆ పిల్ల పేరేంటో కూడా మర్చి, ప్రియా అనుకుంటా. వాళ్ళు వీళ్ళు చేసే క్రింజ్ అంటే బయట క్రింజ్ చేస్తే ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా అదే క్రింజ్. నిన్నెవడు తినొద్దన్నాడు ఇప్పుడు మాస్క్ మ్యాన్, మీలాంటి వాళ్ళు ఉన్న చోట నేను అన్నం ముట్టను, నీళ్లు తాగను, నేను ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాకే అన్నం ముడతాను అన్న. మరి పో బయటికి, నిన్ను ఎవడొద్దన్నాడు అంటే బిగ్ బాస్కి దమ్ముంటే ఇప్పటికిప్పుడు గేట్ దమ్ముంటే ఇప్పటికిప్పుడు గేట్లు ఓపెన్ చేయమని చెప్పి నేను వెళ్ళిపోతా. ఈ డైలాగులు ఏంటి, ఏం వాడుతున్నారు? అండ్ ఆ మర్యాద మనిషి ఏమో కూర్చొని బొల్లు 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 ఏడుస్తాడు. మరి ఎందుకురా అంతగా ఏడుస్తున్నావు అంటే ఆయనకు రీజన్ లేదు. వీళ్ళంతా ఫేక్ ఫేక్ ఫేక్. ఎవరు ఫేక్ అంటే సీజన్ స్టార్ట్ అయిందే 7వ తారీఖు, ఇప్పుడు 17 కూడా రాలా. ఈ 10 రోజుల్లోనే ప్రపంచం మొత్తం మనకే అర్థమైపోయినట్టు, అసలు ఇక్కడ ఉన్న మనుషులు మొత్తం మీకు తెలిసినట్టు. అరే బాబోయ్, ఏంటి బిల్డప్లన్నీ, ఎటు కెమెరా ఉంటే అటు తిప్పి ఏడుపులు, పెడబొబ్బాలు, అరుపులు, కేకలు, రకరకాల విన్యాసాలు. కన్ఫెషన్ రూమ్ ఎలా ఉంటుందో చూద్దామని అన్నం మానేశాడు ఒకడు. Confession room, Bigg Boss confession రూమ్కి ఫస్ట్ నన్నే పిలిచాడు అని చెప్పుకోవడానికా? అబ్బా అబ్బా, తిండెందుకు మానేసావంటే ఒక రీజన్ లేదు. మళ్ళీ అందరి నీ మీద సింపతి. నువ్వు ఓకే బిగ్ బాస్లో ఉన్నవన్నీ వాడేద్దాం అనుకున్నావు, నాకు ఇప్పుడు అర్థమైంది. కన్ఫెషన్ రూమ్ వాడేయాలి, ఆ తర్వాత ఇదేంటిది నామినేషన్స్లో అందరి చేత తిట్టించుకొని కార్నర్ అవ్వాలి, అప్పుడు కొత్త ఫ్యాన్ బేస్ వస్తుందేమోనని. బిగ్ బాస్ హౌస్లోకి వచ్చే డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళతో ట్రీట్మెంట్ చేయించుకో. అంటే ఒకటి మాత్రం తెలుసు, సొమ్మసిల్లు ఇట్లా పడిపోతే హౌస్ నుంచి అయితే పంపరు, ట్రీట్మెంట్ ఇస్తారు, మందులు ఇస్తారని తెలిసే అన్ని సీజన్స్ చూసే ఇక్కడికి వచ్చి డ్రామాలు. ఏడిస్తే నన్ను కన్ఫెషన్ రూమ్కి పిలుస్తారేమో నా బాధ అంటే బిగ్ బాస్ పిలవాలా, సంతోషం, మహాప్రసాదం, ఆ దరిద్రమైన ఏడు మనకు అవసరం లేదు. ఒక రకంగా ఉన్నారేంటో. ఆ శ్రీజ కూడా మళ్ళీ ఈయననే టార్గెట్ చేసి ఈయన ఎంత రెచ్చగొడితే అంత రెచ్చిపోతాడని ఆ పిల్ల రెచ్చగొట్టడం, అసలు నా కోసమే ఈ హౌస్ అంతా పర్ఫామ్ చేస్తుందని ప్రియా ఫీల్ అయిపోవడం, నన్ను టార్గెట్ చేయడానికే రకరకాల టాస్క్స్ క్రియేట్ చేస్తున్నారు నా పిల్ల ఫీల్ అవ్వడం, నోట్లో నాలుక లేదా పవన్, నలుగురు మాట్లాడితే తానా అంటే తందానా అంటాడు. అసలు వీళ్ళు ఏం చేయడానికి వచ్చారు? మళ్ళీ సింపుల్గా కూర్చొని బిగ్ బాస్ ఎపిసోడ్ల గురించి, గత సీజన్ల కంటెస్టెంట్ల గురించి, ఈ సీజన్ కంటెస్టెంట్ల గురించి, వాళ్ళ పర్ఫార్మెన్స్ గురించి మళ్ళీ చర్చలు. ఓ my God, ఆన్లైన్లో రివ్యూలు చెప్పేవాళ్ళు కూడా ఇంత చెప్పరు, అదేంటో. పోనీలే ఏదో రకంగా కంటెంట్ ఇస్తారు. ఇప్పుడు మనమైనా మాట్లాడుకోవడానికి ఏదో ఒకటి ఏడిచిందిగా వీళ్ళ వల్ల. అసలు విషయంలోకి వెళ్తే మనిషి మరీ జీవితంలో ఇంత దిగజారాల్సిన అవసరం లేదు ఫుటేజ్ కోసం. బిగ్ బాస్లో నీ కోసం ఒక ఫుటేజ్ అంటే ఒక పలానా సీజన్లో పలానోడు వచ్చాడు అని మాట్లాడుకోవడానికి మిగతా సీజన్స్ అన్నీ నువ్వు అడ్డమైన ప్రదర్శనలన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఏంటో కాసేపు మంచిగా కూడా ఉండొచ్చు. ఇప్పుడు బాలాదిత్య ఉన్నాడు ఒక సీజన్లో వచ్చి, ఆయన ఏదో అంటే లైక్ మంచి విషయాలు మాట్లాడే మనిషిలాగా వచ్చి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ తర్వాత ఎవరున్నారు, శివాజీ, ఆయనది ఒక ఇది అంటే చాలామంది మాట్లాడుకున్నారు కదా పలానా సీజన్లో పలానా ఒకరు ఇలా ఉన్నారు అని. ఇట్లా ఈ సీజన్ గురించి మాట్లాడుకుంటే నా గురించే మాట్లాడుకోవాలి అని ప్రతి ఒక్కరూ చేసే ఈ వెధవేషాలు, ఈ చిత్ర విచిత్రమైన విన్యాసాలు, అబ్బే అసహ్యంగా ఉంది. మనిషి ఫుటేజ్ కోసం ఎంతకన్నా దిగజారుతారా అంటే ఇదే. ఎటు కెమెరా ఉంటే అటువైపు తిరిగితేనే ఏడుపులు వస్తాయి, ఎటు కెమెరా ఉంటే అటువైపు తిరిగితేనే కోపాలు వస్తాయి. అండ్ నువ్వు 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 అని నువ్వు ఎవరినన్నా అనొచ్చు, నిన్ను నువ్వు అంటే మాత్రం దానికి మళ్ళీ ఒక ఫుటేజ్. చిన్నది ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే దాని చుట్టూ మొత్తం హౌస్ అంతా అటెన్షన్ ఇచ్చేలాగా ఒక పెద్ద గొడవ. ఏం జరుగుతుంది అసలు ఈ సీజన్ అర్థమే కావట్లేదు. బట్ ఓకే, what ever, something ఏదో ఒకటి అయితే జరుగుతుంది, సంతోషం. అంటే కొన్ని సీజన్స్ అయితే 1 వీక్ 10 డేస్ అయినా ఏమీ జరగల, ఇక్కడ కనీసం అదన్నా అదొకటి ఇదొకటి ఏదోటి జరుగుతుంది. ఇంకా అంటే అంతమించి ఏం చెప్పుకోలేము. బట్ ఈ మాస్క్ మ్యాన్ అండ్ ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఫేక్ చెత్తనంతా తీసేసి వైల్డ్ కార్డ్ నుంచి ఎవరైనా మంచి అవుట్ సైకిల్ని పంపిస్తే వాళ్ళన్నా పాపం షైన్ అవుతారు కదా. ఎటు తిరిగి ఇటు తిరిగి అంటే బిగ్ బాస్ హౌస్ అంటే నువ్వు జీవించు, జీవిస్తా, టాస్క్లు ఆడుతా, నీ పర్సనాలిటీని ప్రొజెక్ట్ చేస్తా, మంచో చెడో ఒక పేరు తెచ్చుకో అంతే. అట్లా కాకుండా ఖచ్చితంగా ఫుటేజ్ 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 ఫుటేజ్. అసలు ఎంత ఫుటేజ్ ఇస్తారా బాబు? 24x7 ఫుటేజేనా, ఇంకేం లేదా? కత్తిరించుకోవడానికి ససిపోతున్నారు అక్కడ ఎడిటర్లు, ఏదెయ్యాలో ఏదెయ్యకూడదా అని. సరేలే, అంటే లైవ్ చూసే వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు, సంతోషం. బెటర్ ఈ క్రింజ్ని తీసేసి వైల్డ్ కార్డ్ నుంచి ఇంకెవరైనా పంపిస్తే అట్లీస్ట్ వాళ్ళు షైన్ అవుతారేమో అనేది నా అభిప్రాయం. Thank you so much.